Hello everyone, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో బూడిద గుమ్మడికాయతో జ్యూస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇందులో ఎన్నో ఎన్నో న్యూట్రియంట్స్ వాల్యూస్ ఉంటాయి. దీనివల్ల మనకి ఎన్నో లాభాలు. ముఖ్యంగా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి, థైరాయిడ్ ప్రాబ్లంతో బాధపడుతున్న వాళ్ళకి, డయాబెటీస్కి, ఎక్కువ బీపీ ఉన్న వాళ్ళకి ఇది చక్కగా ఉపయోగపడుతుంది. దీని కిడ్నీస్ పాడవకుండా కూడా చక్కగా క్లీన్ చేస్తుంది. అలాగే స్టమక్లో మనకి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా, లైక్ డైజెషన్ ప్రాబ్లం ఉన్నా, ఒబిసిటీతో బాధపడుతున్నా, అల్సర్ ప్రాబ్లమ్స్, సో ఇలా ఎన్నో ఉపయోగాలు అయితే ఉన్నాయి ఈ జ్యూస్ ద్వారా. ఎక్కువ వేడితత్వం ఉన్నా కూడా ఈ జ్యూస్ తీసుకోవడం వల్ల మనకి చలువ చేస్తుంది. మరెందుకు ఆలస్యం, ఇంత healthy juice ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసాం. ముందుగా ఇక్కడైతే నేను ఒక హాఫ్ వరకు ఇలా బూడిద గుమ్మడికాయ తీసుకున్నాను. చక్కగా బాగా వాష్ చేసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగానే ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ స్కిన్ కానీ సీడ్స్ కానీ ఏమి కూడా రిమూవ్ చేయాల్సిన అవసరం లేదు. చక్కగా వీటన్నిటితోని మనము గ్రైండ్ చేసుకొని అయితే జ్యూస్ చేసుకోవచ్చు. ఇలా పీసెస్గా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇక్కడ నేను రెండు రకాలుగా చూపిస్తున్నాను. ఒకటి వెయిట్ లాస్కి రెగ్యులర్గా తీసుకోవడానికి, అలాగే ఒకటి చలువ చేయడానికి మనము బటర్ మిల్క్ లాగైనా కూడా చేసుకోవచ్చు. ముందుగా అల్లము, కట్ చేసుకున్న ముక్కలు, కొద్ది పుదీనా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని దాన్ని వడకట్టుకొని తీసుకోవాలి. తర్వాత బటర్ మిల్క్ లాగా ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేనైతే స్కిన్ అయితే రిమూవ్ చేస్తున్నాను. స్కిన్ రిమూవ్ చేయాల్సిన అవసరం కూడా లేదన్నమాట. ఇలా మనం చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఈ జ్యూస్ తీసుకోవడం వల్ల మనకి తొందరగా కూడా వేడి తగ్గుతుంది. ముఖ్యంగా సమ్మర్లో తీసుకుంటే మనకి ఎండ వల్ల వచ్చే వేడి కూడా తగ్గుతుంది అనమాట. సో ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. సో ఇక్కడ నేను కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొంచెం చిన్న అల్లం ముక్క కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు అయితే పెరుగునైతే తీసుకుంటున్నాను. ఫ్రెష్గా ఉన్న పెరుగు అయితే తీసుకోవాలి. మనం మసాలా మజ్జిగ ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా అయితే చేసుకోవాలన్నమాట. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసి వడకట్టుకొని తీసుకోవాలి. చూసారు కదా, ఇలా పల్చగా ఉండేదైతే సో మనం ముందు ప్రిపేర్ చేసుకున్న అల్లం ముక్క పుదీనా వేసుకునేది. ఇది వెయిట్ లాస్కి అయితే చక్కగా ఉపయోగపడుతుంది. సో మన బాడీ చలవ చేయడానికి ఇలా మజ్జిగలాగా చేసుకునేది ఈ గ్లాసులో అయితే ఉంది. దీనిపైన కాస్త జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నామంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. అలాగే చక్కగా అరుగుదలకు కూడా ఉపయోగపడుతుంది. ఇలా ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్న ఈ గుమ్మడికాయ జ్యూస్ తోటి మనము ఇలా మనకు నచ్చిన విధంగా అయితే తీసుకోవచ్చు. మీరు ఒకవేళ సాల్ట్ ఇష్టం లేకపోతే కొద్దిగా తేనె అయినా కలుపుకొని అయినా కూడా తీసుకోవచ్చు. ముఖ్యంగా వెయిట్ లాస్కి బాగా ఉపయోగపడుతుంది రెగ్యులర్గా కానీ తీసుకున్నామంటే. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ healthy juice ని డైలీ తీసుకోవడానికి మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి. మీకు నచ్చిన విధంగా మీ టేస్ట్కి అనుకూలంగా దీన్ని చక్కగా ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.